Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, కర్ణాటక స్టైల్లో ఉగ్గాని అండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మన ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు, దోశ పిండి లేనప్పుడు ఇలా 5 నిమిషాలు ఇలా ఉగ్గాని చేసుకోండి. అలానే పిల్లలు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి మనం మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా ఇది ప్రిపేర్ చేయొచ్చండి. చాలా బాగుంటుందండి. ఇంతకీ వీడియో ఎలా చేయాలో మన వీడియోలో తెలుసుకుందాం. అంత వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. మీ లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన వీడియోస్ మరింతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. సరే ఫ్రెండ్స్, మనం ఈ ఉగ్గాని ఎలా చేసుకోవాలో ఈ ఫస్ట్ వీడియోలో తెలుసుకుని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు ఫస్ట్ చెప్తాను ఫ్రెండ్స్. మనం ఫస్ట్ తీసుకోవాల్సిన ఐటెం ఏంటంటే, తర్వాత ఫస్ట్ ఉల్లిగడ్డ నేనైతే ఒక కాయ తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర కొంచెం కట్ చేసుకోవాలి సన్నగా, పచ్చిమిరపకాయలు 4, టమాటా ఒకటే ఒక కాయ పెద్ద కాయ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. అవన్నీ ఇట్లా చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్ తగినంత వేసుకోవాలి. ఎంత ఉగ్గానికి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, మనకు ఒక 5 టేబుల్ స్పూన్ అయితే సరిపోద్ది. మీకు లెక్క చెప్తున్నాను, అసలు వంట చేయటం రాని వాళ్ళకైతే చెప్తున్నాను, చేసే వాళ్ళకైతే నిఘా అయితే అర్థమైద్ది. దాంట్లో కొంచెం శనగిత్తనాలు వేసుకున్నాను, చాలా బాగుంది శనగిత్తనాలు వేసుకోవడం వల్ల. తర్వాత శనగిత్తనాలు వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, తాలింపు గింజలు వేసుకున్నాను అండి. ఆవాలు, జీలకర్ర అవన్నీ కలుపుతాయి కదండి, మినపప్పు మొత్తం మూడు మిక్స్ చేసుకుని పెట్టుకుంటాం కదండి మన ఆవాలు, అవి వేసుకున్నాను నేనైతే. ఆవాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మళ్ళీ ఒకసారి మనం మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. గింట తీసుకొని ఒకసారి మళ్ళీ అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు మనం గంటతో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు మనం పచ్చిమిర్చి అన్నీ, టమాటా ముక్కలు అన్నీ మొత్తం కలిపేసుకోవాలి. కొత్తిమీర తీసి నేను పక్క గిన్నెలో పెట్టుకున్నా, కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి, మనం ముందు వేసుకోకూడదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే వాటిని బాగా కలుపుకుంటున్నాను. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, దోరగా అవ్వాలి కాబట్టి వాటిని నేను బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవంతా బ్రౌన్ కలర్లో వచ్చి బాగా మగ్గాలి ఫ్రెండ్స్. దాంట్లోకి ముందుగానే సాల్ట్ అయితే నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నా ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్, మీకు పక్కాగా ఒగ్గాని అలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది ఫ్రెండ్స్. తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్. ఈ రెండు కొంచెం ముందుగా వేసుకోవడం వల్ల ఏమైందంటే ముక్కకు పట్టిద్ది, అలానే ముక్క కూడా తొందరగా మనకి ఫ్రై అయిద్ది, తొందరగా వడబడిపోద్ది. ఉప్పును పసుపు వేసుకోవడం వల్ల అట్లా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చేసినట్లా చేయండి, చాలా బాగుంటుంది ఉగ్గాని అయితే. ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇదిగోండి బొరుగులు అండి. ఇవి బొరుగులు ఎలా ఉండాలంటే మనకు వెయిట్ లెస్లో ఉంటాయి చూసా, చూపిస్తున్నా చూడండి. శంకరా బొరుగులు అని ఉంటాయండి. బొరుగులు 2 రకాలు ఉంటాయండి, ఒకటి మొద్దు బొరుగులు, ఒకటి శంకరా బొరుగులు అని. ఇవైతే చాలా వెయిట్ తక్కువ అండి. ఇంకొంచెం బొరుగులు ఉంటాయి, మందంగా ఉంటాయండి. వాటికన్నా కూడా టేస్ట్ ఈ బొరుగుల్లోనే బాగా వచ్చిందండి. ఈ బొరుగులు మీకు కుదిరితే తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 6-7 గ్లాసులు పోసా ఫ్రెండ్స్. ఆ గ్లాస్తో 7 గ్లాసులు పోసాను.
ఈ 7 గ్లాసులు ఇంట్లో వాళ్ళు ఒక ముగ్గురు తినొచ్చు ఫ్రెండ్స్. మనం ఫ్యామిలీ ఒక ముగ్గురికి కడుపు నిండా వచ్చింది. మీకు నిఘా కూడా చెప్పా ఫ్రెండ్స్, నేనైతే ఒక ముగ్గురికి అయితే సరిపోయిద్ది. నలుగురు ఉన్నప్పుడైతే మనం ఇంకొక 9 గ్లాసులు అలా పోసుకోండి. ముగ్గురికైతే నేనైతే 7 గ్లాసులు వాటర్ పోసాను, ఎందుకంటే ఇవి ఒదగవు కాబట్టి. అవి పోసుకున్న తర్వాత మనం వాటర్లో ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ బొరుగులు నిండేంత వరకు నీళ్లు పట్టుకొని తర్వాత అవి నిండిపోయిన తర్వాత మనం ట్యాప్ ఆఫ్ చేసుకొని బొరుగులను అలా కొంచెం పై పైన కడిగి చేత్తో మనం అట్లా ఫస్ట్ చేత్తో ఇట్లా తీసుకొని వెన్నపూస ముద్ద ఎలా తీసుకుంటామో అలా చేత్తో ఇట్లా తీసుకొని ఆ వాటర్ అంతా ఆ బొరుగుల్లో ఉంటుంది కాబట్టి లోపల పోయి ఉంటుంది కాబట్టి మనం కొంచెం గట్టిగా పిండుకొని వాటర్ అయితే మనం పిండేయాలి. మరీ గట్టిగా అవసరం లేదు, ఒక రకంగా పిండుకోవాలి వాటర్ అంతా పోయేంత వరకు, లేకపోతే అవి మెత్తగా అయిపోతాయి. ఎమ్మటనే తీసుకొని పిండుకోవాలి ఫ్రెండ్స్, అంతసేపు ఉంచుకోకూడదు. మనం వాటర్లో వేసి తొందరగానే తీసుకొని పిండుకున్నా ఏం కాదు, వచ్చేస్తుంది మనకు ఉగ్గాని అయితే. ఎక్కువసేపు ఉంచడం వల్ల ఏమైందంటే బొరుగులు అంతా మెత్తగా నానిపోయి మనకి పిండి పిండి అవుతాయి కాబట్టి మనం నీళ్ళు అది మునిగేంత వరకు పట్టుకొని చేత్తో ఎమ్మటనే లైట్గా పిండుకొని ఆ తాలింపులో వేసేయండి. మీకైతే అప్పుడు బాగా వచ్చింది పర్ఫెక్ట్గా ఉగ్గాని అయితే. ఎక్కువసేపు అయితే దయచేసి ఉంచకండి, పట్టుకున్న ఎమ్మటనే పిండేసి దాంట్లో వేయండి వాటర్లోనే. అంతే ఫ్రెండ్స్. చూడండి ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మళ్ళీ మనం ఒకసారి మ్యాక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి గెంటితో. చూడండి అన్నీ బాగా కలిసాయిగా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది, టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. అది మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర ఉంటుందిగా, కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేయండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కంపల్సరీ అండి, కొత్తిమీర టేస్ట్ ఎక్కువ వచ్చిద్ది. కొత్తిమీరతో వేసుకున్న తర్వాత మనకైతే ఉగ్గాని వేడి వేడి ఉగ్గాని అయితే రెడీ అండి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయిపోద్ది. మన ఇంట్లో ఏమి టిఫిన్కి చేయడానికి ఏమి లేనప్పుడు ఒకసారి టయానికి ఈ బొరుగులు ఉన్నా చాలు ఫ్రెండ్స్, మనం ఇలా చేసుకొని తొందరగా తినేసి మనమైతే ఆఫీస్కి వెళ్ళొచ్చు. మనం భర్తను కూడా ఆఫీస్కి పంపించవచ్చు, పిల్లల్ని కూడా స్కూల్కి పంపించవచ్చు. ఇలా ఈజీ చేసుకుని నేనైతే ఎప్పుడు చూసినా మా ఇంట్లో ఏ టయానికి లేనప్పుడు, ఊరి నుంచి వచ్చినప్పుడు, ఊరికి పోయినప్పుడు నా దగ్గర ఇవి ఉంటే నేను వీటితోనే తొందరగా చేసి మా ఇంట్లో పిల్లల్ని మా ఆయన నేను స్కూల్కి అయితే కాలేజీకి పంపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే like, subscribe. Thanks for watching. Bye bye friends.